హాయ్ అండి, welcome to jeshwin nandan channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మంగళగిరిలోని ఎయిమ్స్ పార్క్ అండి. పార్క్ వెళ్తున్నాం ఎయిమ్స్ హాస్పిటల్ దగ్గర. ఇప్పుడు రోడ్ అయితే డైవర్ట్ అయ్యాం కదా, అటు వెళ్తే విజయవాడ వస్తుంది, ఇటు మనం ఎయిమ్స్ హాస్పిటల్ రోడ్కి వెళ్తున్నాము. పార్క్ ఎలా ఉందో చూద్దాం. ఆల్రెడీ పార్క్ అయితే ఎంటర్ అయిపోయాము. సో ఇటు నుంచి అయితే పార్క్ ఎంట్రన్స్ అండి ఇది. చాలామంది వచ్చినట్టున్నారు, సాటర్డే కదా, బైకులు చాలా ఉన్నాయి. సో హాస్పిటల్కి వెళ్ళే రూట్ ఈ సైడ్ నుంచి వెళ్తే హాస్పిటల్ రూట్ అండి అది. బైక్ పార్క్ చేసి లోపలికి వెళ్దాం, ఎలా ఉంటుంది ఏంటనేది చూస్తున్నారు కదా. ఇది ఎయిమ్స్ పార్క్, ఎకో పార్క్. ఇక్కడ టికెట్ సిస్టమ్ అయితే పెట్టారండి. ఇదివరకు ఎంట్రీ టికెట్ అనేది ఏం లేదు. మేమైతే టికెట్ తీసుకొని వెళ్ళిపోతున్నాము. సిక్స్ టు ఫైవ్ టైమింగ్స్ అన్నారు, కానీ ఫైవ్ థర్టీ వరకు ఉంచుతామన్నారు. మేమైతే సిక్స్ వరకు ఉన్నాం. టికెట్లు అండి అందరికీ, పెద్దోళ్ళకి, జిమ్ చేసే వాళ్ళకి, అందరికీ ఫోటోషూట్స్ కోసం దేనికి వచ్చినా వాళ్ళకి సంబంధించి కాస్ట్ అనేది పెట్టారు. చూస్తున్నారు కదా. సో చెట్లు అయితే ఇలా పెట్టారు. కొంచెం నడవాలండి లోపల వరకు అయితే. ఇక్కడ ఏంటో గెస్ట్ హౌస్ ఉన్నట్టుంది, చూద్దాం. అది వాచ్మెన్లకి వాళ్ళకేమో మరి మనకు తెలీదు. ఇది ఎంట్రీ అనమాట రూమ్కి. సో వీళ్ళైతే ఏడిపిస్తున్నారు ఆ బాబుని, అటు తీసుకెళ్ళిపోతా ఇటు తీసుకెళ్ళిపోతానని. అటైతే చాలా రూట్లు ఉన్నాయండి, పైకి కొండ మీదకేమో అనిపించింది మాకు. రూట్లు అయితే చాలా ఉన్నాయి, చూద్దాము. సో వచ్చేదారిలో ఇక్కడైతే ఐస్ క్రీమ్ పార్లర్ లాగా చిన్నది కూడా పెట్టారు, క్యాంటీన్ లాగా డెవలప్ చేస్తున్నారు ఇప్పుడిప్పుడే. ఇంతకుముందు ఇది కూడా లేదు, టికెట్ సిస్టమ్ ఇవన్నీ ఇప్పుడే పెట్టారు. సో లోపలికి అయితే వెళ్దాం. చూస్తున్నారు కదా, మేము షార్ట్ కట్ అని సందులోంచి వచ్చేసాము. ఇదే అండి ముందు. ప్రస్తుతానికైతే ఇక్కడ పిల్లలు ఆడుకునేవి చూపిస్తున్నాను. పిల్లలు ఆడుకునేవి కాకుండా పెద్దోళ్ళు ఎక్సర్సైజ్ చేసే అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం నిదానంగా. పిల్లలు పెద్దోళ్ళు అందరూ అయితే వచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది పిక్నిక్ కింద అయినా రావచ్చండి ఇక్కడికి, ఫ్యామిలీ అందరితో. తినడానికి ఏమన్నా తీసుకొని వచ్చేస్తే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండి బాగా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు ఫ్యామిలీలు అందరు కలిసి. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారండి. మా బాబు అయితే, పాప అయితే ఇంక అప్పుడే ఎక్కలేదు కానీ బాగానే ఎక్కారు. ఇక్కడ ఏదో హౌస్లా ఉంది చూసారు కదా, అదంతా సెట్టింగ్ అండి. ఎక్సర్సైజ్ చేసి రెస్ట్ తీసుకోవడానికి, కొంచెంసేపు కూర్చోవడానికి బెంచెస్ అవి ఉన్నాయన్నమాట. అటు కూడా వెళ్దాము, ఎక్సర్సైజ్ ఎలా ఏంటి అనేది చూద్దాము. ఇదంతా ప్లేయింగ్కి సంబంధించి ఉందండి ఇక్కడ. ఇప్పుడైతే ఎక్సర్సైజ్కి సంబంధించి ఉంటుంది ఇటు సైడు, దీన్ని దానికి సెపరేట్ చేశారు. ఇదైతే ఎక్సర్సైజ్కి సంబంధించి ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి ఇక్కడ. ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకొని ఉంటాయి. డైలీ వస్తూనే ఉంటారండి. దానికి ఇయర్కి ఇంత మంత్కి ఇంత అని చెప్పి మనం పే చేసుకోవడమే. టికెట్ ఎంట్రీ టికెట్ దగ్గర ఉంది కదా, ఎప్పుడు ఎవరో వాళ్ళు వస్తూనే ఉంటారు డైలీ. మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవి అయితే ఉన్నాయండి. ఇవన్నీ ఇంకైతే మనకేమీ అవసరం లేదండి, టికెట్ అలాంటిది ఏమి ఉండదు. ఎంట్రీ టికెట్ ఒకటి తీసుకొని లోపలికి వచ్చి ఇంకా మనకు నచ్చింది ఎంజాయ్ చేయొచ్చు. టైరింగ్ అండి, ఈ పెద్దవాళ్ళకి పెద్ద పెద్ద టైర్లు పెట్టారు ఎక్కడానికి. ఇటు చిన్నపిల్లలకి కూడా ఉందండి చిన్న టైరింగ్.
ఇవన్నీ చెట్లు అవన్నీ చూస్తున్నారు కదా. ఇక్కడ లోపలికి ఇంకా ఏదో ఉంది చూద్దాం. ఇది కొత్తగా పెట్టారు ఇప్పుడు, ఇది జిమ్కి సంబంధించి పెట్టారు. జనం ఎక్కువ అవుతున్నారు కదా డెవలప్ అయ్యి, దానికోసం అవే ఇన్స్ట్రుమెంట్స్ మళ్ళీ పెట్టారు. సో ఇక్కడ నుంచి మాకు వెనక్కి ఏదో కనిపించింది, అటు వెళ్దామని చూస్తున్నాము. అన్నీ చెట్లు అడవిలా ఉంది కానీ సరే అటు వెళ్ళి చూసినట్టయితే ఇక్కడ ఏం లేదు, ప్లేసే ఉన్నట్టుంది. అంటే రెస్ట్ తీసుకోవడానికి వాటికి సంబంధించి అయి ఉంటుంది. ఫ్యామిలీతో వస్తే తినటానికి చేయడానికి కొంచెం రెస్ట్ తీసుకోవడానికి పెద్దలు వాళ్ళు ఉంటారు కదా, పిల్లలు ఆడుకున్నప్పుడు పెద్దలు కొంచెం రెస్ట్ తీసి కూర్చోవడానికి ఉంటుంది. కానీ చక్కగా రౌండ్గా భలే కట్టారండి. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం మేము మా పిల్లలు. మీరు ఎప్పుడన్నా వచ్చినట్టయితే ఎంజాయ్ చేయడం మటుకు మర్చిపోకండి. వచ్చి ఒకసారి ఇక్కడికైతే ఇన్వైట్ అవ్వండి. చూస్తున్నారు కదా చాలా రూట్లు ఉన్నాయి. ఈ రూట్ నుంచి మేము వెళ్తుంటే ఈ బటర్ఫ్లైస్ ఇవన్నీ బర్డ్స్ అన్నమాట. ఎకో పార్క్ సంబంధించి బోర్డులు అయితే పెట్టారు బర్డ్స్ అవన్నీ. ఇటు రూట్లు ఇంకా ఉన్నాయండి, చెట్లు అవి పెంచుతూ. అటు రూట్లో అయితే వెళ్తే కొండ మీదకి దారి అనుకుంటండి, చాలా ఉన్నాయి. మేమైతే మొత్తం వెళ్ళలేదు కదండి, ఉన్నట్టున్నాయి. మమ్మల్ని బైక్ ఎంట్రీ లోపలికి లేదండి, బయట వరకే. ఇవి కూడా బర్డ్సేనండి, యానిమల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టినట్టున్నారు ఇవి బర్డ్స్ అవన్నీ. ఉండే ఉంటాయండి అవన్నీ, మాకైతే కనిపించలేదు కానీ. ఇంకోండి ఇటు నుంచి మేము అటు వెళ్ళి ఇటు నుంచి తిరిగి వచ్చామన్నమాట. ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకోవడానికి బెంచీలు కూడా చాలానే ఉన్నాయి. పెద్ద వయసు వాళ్ళు ఎంజాయ్ చేస్తూ, పిల్లలు ఎంజాయ్ చేస్తుంటే చూస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకో ప్లేస్ ఉందండి, ఇక్కడ ఎలిఫెంట్ స్టాచ్యూ కూడా ఉంది. చూసినట్లయితే రియల్ ఎలిఫెంట్ అల్లే ఉంది. అంతే ఇటు కూడా ఒకసారి వెళ్ళేసినట్టయితే ఇవన్నీ ప్లాన్స్ ఏం లేవు, చెట్లే. ఇక్కడ కూర్చోవడానికి కొంచెం రెస్ట్ తీసుకోవడానికి నీడగా ఉంది. సో ఇక్కడ స్టాచ్యూ దగ్గర అయితే అందరూ తీసుకుంటున్నారు. ఇట్లా టాయిలెట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే ఇవండి నక్షత్రాల వనం, నక్షత్ర వనం, రాశి వనం అని ఉన్నాయి. అవి చూద్దాం ఎట్లయితే. రాశిని బట్టి చెట్టు పెంచడం అలా అన్నమాట. జ్యేష్ఠ నక్షత్రం, నక్షత్రాల వనం దగ్గరకు వచ్చాం. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క చెట్టు అనేది రాశారనమాట. ఇక్కడ అంతా బోర్డు అయితే ఉంది, ఆ బోర్డుని అయితే తీస్తా క్లియర్గా మీకు అర్థం అవ్వాలంటే. చూస్తున్నారు కదా సర్కిల్ ఎలా ఇచ్చారో, ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క చెట్టు అనమాట, ఒక్కొక్క నక్షత్రానికి. మనం తెలియనప్పుడు ఎలా వచ్చినప్పుడు మన నక్షత్రం ఏంటనేది తెలుసుకొని ఆ చెట్టు ఏది పెంచితే మంచిది అనేది కూడా మనం చూసుకోవచ్చు. ఇది నక్షత్రానికి సంబంధించింది ఒకటి, రాశికి సంబంధించింది ఒకటి. బోర్డ్స్ ఉన్నాయి, ఆ బోర్డులు కూడా పెడతాను నేను, మీరు చూద్దరు కానీ.
మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇది ఇంకో ఇల్లులా ఉందన్నమాట. వాచ్మెన్ వాళ్ళకు ఉంటారు కదా, ఉంటారుగా మెయింటెనెన్స్ వాళ్ళు, వాళ్ళందరికి కావాల్సి పెట్టినట్టున్నారు. ఇక్కడైతే చాలా నీట్గా అంత బాగుంది ఇల్లు. ఇక్కడ ఇంకోటి ఉంది. ఇది నాకు తెలిసి రాశికి సంబంధించింది, ధనుసు రాశి, మకర రాశి. సో ఓకే, దీనికి కూడా బోర్డు ఉంది. అవన్నీ మనం పక్కకి వెళ్ళి పక్కన పెట్టారు కాబట్టి చూద్దాం. ఇది వృశ్చిక రాశి, ఏ చెట్టుకి ఏ రాశి వాళ్ళకి ఏ చెట్టు కావాలనేది కూడా మనం ఇక్కడికి వచ్చి తెలుసుకోవచ్చు. మకర రాశి జిట్టు రేగి చెట్టు. ఇదిగోండి బోర్డు అయితే చూసి ఎవరికి రాశి అనేది అది తెలుసుకోండి. ఇలాంటి మీకు ఇలాంటి వీడియోస్ మరిన్ని పంపిస్తాను నేను. మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ ఫాలో అవుతుండండి. ఇది నక్షత్రవనం, ఈ నక్షత్ర బోర్డు అనమాట. తెలియకపోతే మనం ఇలా తెలుసుకోవచ్చు. ఇది పంచవటి అని పంచవనం అండి. ఇది ఐదు చెట్లకు సంబంధించింది, అది కూడా ఇక్కడ ఉంది. మేము వచ్చేటికి నైట్ అయిపోయింది, కొంచెం క్లియర్ లేదు చూసుకోండి. పంచవటి ఇది. ఓకే, ఇలా అయితే ఇవన్నీ చూసుకొని మేము వెళ్తున్నాం. లాస్ట్లో ఐస్ క్రీమ్ పార్లర్ చూపిస్తాం.